Good morning everyone. Am I visible to you? Type in the comment section. Just give me a second. <clears throat> Am I visible to you? Good morning, Niharika, Bharati, Shravani. So today, మనం ఒక important topic, current affairs topic discuss చేద్దాం, సరేనా? It is related to polity and also it is related in general కూడా, it's more important. Let's see. So ఇవాళ హిందూ పేపర్ అండి, టుడేస్ హిందూ పేపర్. ఇవాళ ఈవినింగ్ నేను మన టెలిగ్రామ్ ఛానల్లో I post the crisp notes, ఓకేనా? Today I make the notes from the Hindu paper and I post it. నిన్న నిన్నటిది ఎలా ఉందండి? Type in the comment section. How was yesterday's Hindu analysis and news digest? దానికి ఒక నేమ్ కూడా పెట్టాము, హ్యాండ్ అని name. Hope you like it. Yes, చూద్దామండి. సో ఆ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే నిన్న వచ్చిన జడ్జిమెంట్ అనమాట. అది వాళ్ళ హిందూలో చాలా బాగా ఇచ్చారు. ఈవినింగ్ నేను ఇప్పుడు క్రిస్ప్గా చెప్తాను నేను మీకు దానికి సంబంధించి. Evening I will provide that notes. ఆ నోట్స్ మీరు చదువుకుంటే సరిపోతుంది. సో ఏంటి అది అంటే టాపిక్ అందరు కూడా టైప్ చేయండి. States can sub classify S Cs for quotas. Top court అంటే సుప్రీంకోర్టు అనమాట. సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి? ఎస్సీ వర్గాలలో అంటే ఎస్సీ క్యాస్ట్ లో కూడా వాళ్ళు ఏం చేయొచ్చు అంటే they can sub categorize. Type చేయండి అందరు కూడా సబ్ క్లాసిఫై అని. అసలు ఎందుకు చేసింది ఏంటనేది మనం చూద్దాం. అయితే ఇది ఎంతమంది జడ్జ్ బెంచ్ చెప్పారంటే సెవెన్ జడ్జ్ బెంచ్ చెప్పారండి, ఓకేనా? సెవెన్ జడ్జ్ కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటే ఇది రాజ్యాంగబద్ధంగా కరెక్టా కాదా అని డిసైడ్ చేసే బెంచ్ అనమాట. దానిలో ఆరుగురేమో ఫేవరబుల్ ఉన్నారు, ఒక పర్సన్ ఏమో is not favour అనమాట. జనరల్ గా జడ్జిమెంట్స్ ఇలానే వస్తాయి బేసిక్. సో ఇప్పుడు మనము let us understand అసలు ఇది ఏంటో చూద్దాం. అయితే నేను ఒక స్టూడెంట్ మెసేజ్ చేశాడు అనమాట మన టీం వాళ్ళకి. అదేంటి అంటే అంటే ఇది జడ్జిమెంట్ వచ్చాక ఎవరు మెసేజ్ చేశాడంటే, సార్ అంటే ఇప్పుడు ఏ క్యాస్ట్ వాళ్ళు ఎస్సీ అనేది సుప్రీంకోర్టు అది స్టేట్స్కి ఇచ్చిందా సార్ పవరు సుప్రీంకోర్టు అన్నాడు. కానీ కాదు, ఎగ్జాక్ట్గా మీరు చెప్పాలంటే ఏ కేటగిరీ లైక్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎస్సీలోకి రావాలన్నా వీరు ఓబీసీలోకి వస్తారన్నా సరే ఎవరికైతే రిజర్వేషన్ కేటగిరీ ఉంటుందో చూసారా, అది డిసైడ్ చేసేది ఎవరు అంటే President of India. Please type in the comment section everyone.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు డిసైడ్ చేస్తారనమాట. అంటే ఈ స్టేట్లో ఈ క్యాస్ట్ వాళ్ళు ఎస్సీ, ఈ స్టేట్లో ఈ క్యాస్ట్ వాళ్ళు ఎస్టీ, ఈ స్టేట్లో ఈ క్యాస్ట్ వాళ్ళు ఓబీసీ అని. ఇది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో ఉంటుంది అనమాట. బట్ మరి సుప్రీంకోర్టు నిన్న ఏం చెప్పింది మరి స్టేట్స్కి అంటే, ఆల్రెడీ ఎస్సీ క్యాస్ట్లో ఉన్న క్యాస్ట్లు ఉంటాయి కదా, ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి కదా, వాటిని క్లాసిఫై చేయండి అంటున్నారు. దీనికి ఒక క్లాసిక్ మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, జనరల్గా ఇప్పుడు మనకి గవర్నమెంట్ జాబ్స్లలో సెంట్రల్ లెవెల్ చూసినా స్టేట్ లెవెల్ చూసినా ఎలా ఉంటుందండి? సెంట్రల్ ఎలా ఉంటుందండి? General category, S, E W S, O B C, S C, S T ఉంటుంది. స్టేట్కి వచ్చేసరికి ఎలా ఉంటుందండి? జనరల్ కేటగిరీ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ ఉంటుంది. ఇక్కడ ఓబీసీ ఉండకుండా, అంటే జనరల్గా ఏంటి సెంట్రల్ లెవెల్లో అయితే మనకి ఓబీసీ ఉంటుంది, స్టేట్ లెవెల్లో వచ్చేసరికి ఎలా ఉంటుందండి? బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ మీకు తెలిసే ఉంటుంది. Hope you know this, right? Type in the comment section yes or no కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఏంటి అంటే సేమ్ అట్లనే ఎస్సీలో కూడా ఎస్సీఏ, ఎస్సీబీ, ఎస్సీసీ అని ఏ స్టేట్కి ఆ స్టేట్ వాళ్ళు చేసుకోవాలి. దీనికి ఇంకా మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా ఉందనుకోండి, అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీకి రిజర్వేషన్ ఉందనుకోండి, దానిలో టెన్ పర్సెంట్ ఆ ఎస్సీలోనే ఒక క్యాస్ట్ వాళ్ళకి, ఫైవ్ పర్సెంట్ ఇంకో క్యాస్ట్ వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనమాట. అంటే దీన్నే సబ్ క్లాసిఫికేషన్ అంటారు అనమాట. అంటే వంద పోస్టులు ఉన్నాయి అనుకోండి, లేదా పది పదిహేను పోస్టులు ఉన్నాయి అనుకోండి, దానిలో ఏ ఎస్సీ వాళ్ళకి చెందాలనేది సుప్రీంకోర్టు స్టేట్స్కి పవర్ ఇచ్చింది. అయితే ఇదే సందర్భంలో సుప్రీంకోర్టు ఇంకో మాట చెప్పింది ఏంటి అంటే, మీరు పొలిటికల్ గెయిన్ కోసము, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీలో ఒక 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 వర్గం వాళ్ళకి ఎక్కువ పాపులేషన్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువ ఓట్ బ్యాంక్ అనుకోండి, అయితే సుప్రీంకోర్టు ఏమందంటే మీరు ఈ ఓట్స్ కోసము ఆర్ ఈ ఎలక్షన్స్ కోసం అని చెప్పేసి అట్లా ఫేవర్ చేయకండి, నిజంగా ఎవరైతే సఫర్ అయ్యారో వాళ్ళకి ఇమ్మని చెప్పింది. బేసిక్గా జరిగింది ఏంటి అంటే, అసలు ఎందుకు ఇది సుప్రీంకోర్టు వరకు కేసు ఎందుకు వెళ్ళింది బేసిక్గా అంటే, జనరల్గా వీళ్ళు ఏమంటున్నారంటే ఎస్సీ కేటగిరీ చెందిన వాళ్ళు ఏమంటున్నారంటే, మా దానిలో అంటే ఎస్సీ కేటగిరీలో ఎస్సీ క్యాస్ట్లో కొన్ని వర్గాలకి మాత్రమే అన్ని గవర్నమెంట్ జాబ్స్, అన్ని సబ్సిడీలు అన్ని ఒకళ్ళే తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళకి రావట్లేదు. ఎందుకంటే అందరికి ఒకటే నేమ్ ఉంది కాబట్టి, అందరికి ఎస్సీ అనే కామన్ నేమ్ ఉంది. కాదు దీనిలో చాలా మంది ఎలైట్ క్లాస్ వాళ్ళు, అంటే ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ తీసుకుంటున్నారు, మాకు రావట్లేదు అని చెప్పి ఇది ఒక వాదన అనమాట. ఆయన తెలంగాణలో కూడా చాలా మూవ్మెంట్ జరిగింది దాని గురించి ఎప్పటి నుంచో. అందుకే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారనమాట, ఎస్ ఒక ఒక మంచి డెసిషన్ తీసుకుంది అని చెప్పేసి. Got it? అయితే ఇంకొక మాట కూడా చెప్తుంది సుప్రీంకోర్టు ఏమని అంటే, క్రీమీ లేయర్ కాన్సెప్ట్ తీసుకురమ్మని చెప్తుంది అనమాట. టైప్ చేయండి క్రీమీ లేయర్ అని. What's the meaning of creamy layer అండి?
క్రీమీ లేయర్ అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లెటర్స్ ఓబీసీలో creamy layer, non creamy layer అంటే ఏంటి? క్రీమీ లేయర్ అంటే ఏంటి అంటే వాళ్ళకి ఆల్రెడీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఉన్నాడు, లేకపోతే ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ జాబ్ అయినా, గ్రూప్ ఏ సర్వీస్ అయినా, లేదా more than eight lakhs salary వచ్చిన పర్ యానమ్, ఇలాంటి కొన్ని క్రైటీరియాస్ తోటి వాళ్ళకి they are affordable, లేదా సొసైటీలో ఒక పొజిషన్ ఉంది అని చెప్పేసి వాళ్ళు క్రీమీ లేయర్ లో పెడతారు. అంటే వాళ్ళకి రిజర్వేషన్ రాదు, ఓబీసీ రిజర్వేషన్ రాదు. ఇప్పుడు ఎస్సీలో కూడా అట్లే అంటుంది సుప్రీంకోర్టు. ఏమంటుంది, మీరు దీనిలో కూడా క్రీమీ లేయర్ అనే కాన్సెప్ట్ తీసుకురండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ లెటర్స్ మనకు ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక పర్సన్ ఉన్నాడండి, వాళ్ళ వాళ్ళ ఫాదరు ఐఏఎస్ అనుకుందాం, వాళ్ళ వాళ్ళ తాతయ్య కూడా ఐఏఎస్ అనుకుందాం. వాళ్ళ ఫాదరు తాత ఐఏఎస్ అయితే నెక్స్ట్ జనరేషన్ కి రిజర్వేషన్ అనేది అవసరమా? ఇది ఒక క్వశ్చన్ అనమాట. బేసిక్ చాలా మంది ఉండాలంటారు, ఎందుకంటే వాళ్ళు ఈవెన్ దో ఎకనామికల్లీ ఎడ్యుకేషనల్లీ అంత ఫార్వర్డ్ అయినా సరే సోషల్ గా వాళ్ళ పైన అట్లే ఉంది, ఉండాలంటారు. బట్ ఇక్కడ సుప్రీంకోర్టు ఏమంటది అంటే మీరు క్రీమీ లేయర్ కాన్సెప్ట్ కూడా తీసుకురండి దీనిలో అని చెప్తున్నాను. సో ఆల్రెడీ ఒక పొజిషన్కి వెళ్ళిన వాళ్ళకి రిజర్వేషన్ అనేది వర్తించ చేయాల్సిన అవసరం లేదన్నారు. దీని బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన జడ్జిమెంట్ ఏంటి అంటే చిన్నయ్య, టైప్ చేయండి అందరు కూడా, Chinnaiah or Chennaiah versus A P two thousand ఫోర్లో జడ్జిమెంట్ ఉందన్నమాట. ఆ జడ్జిమెంట్లో సేమ్ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే బేసిక్గా, సరే I mean court ఏం చెప్పిందంటే వర్సెస్ ఆఫ్ ఏపీ కదా, ఏం చెప్పిందంటే మనము రిజర్వేషన్స్ అంటే ఇట్లా సబ్ కేటగిరీ ఆఫ్ రిజర్వేషన్ అనేది మనం చెయ్యలేము అని చెప్పింది అనమాట అప్పట్లో. ఎందుకంటే that is against the right to equality plus article three forty వన్లో ప్రెసిడెంట్ గారు డిసైడ్ చేస్తారు కాబట్టి స్టేట్స్కి పవర్ ఇవ్వద్దు అన్నారు. కాకపోతే ఇప్పుడు ఆ కేసు రివర్స్ అయింది అనమాట. అంతకుముందు మనకి ఏపీలో జరిగింది కదా Chinnaiah versus A P, now it has went to Supreme Court and Supreme Court ఇది ఒక చారిత్రాత్మకమైన ఒక జడ్జిమెంట్ ఇచ్చింది అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ సబ్ కేటగిరీ వాళ్ళు ఏంటి అంటే దీనిలో మళ్ళీ ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ వస్తాయో తెలుస్తుంది. అండ్ దీని గురించి ఇంకా ప్లస్లు అంటే పాజిటివ్స్ నెగటివ్స్ వే ఫార్వర్డ్ అనేది మనం coming one two three days చూద్దాం. ఎందుకంటే we'll get lot of lot of articles అనమాట. నిన్నే జడ్జిమెంట్ వచ్చింది. ఎస్.